ఆ జిల్లాలో అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయిందా నియోజకవర్గం. రెండు సార్లు గెలిచి ఐదేళ్లు ప్రతిపక్షం, ఐదేళ్లు అధికారంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే అభివృద్ధి విషయంలో మాటలకే పరిమితమైతే ప్రస్తుత ఎమ్మెల్యే చేతల్లో చూపిస్తున్నారు. చిన్న పరిశ్రమల నుంచి భారీ పరిశ్రమల దాకా తీసుకొచ్చే దిశగా అడుగులు వేస్తున్నారు. నియోజకవర్గంలో నిరుద్యోగం అనే మాట వినిపించకూడదనే ఆయన పెట్టుకున్న టార్గెట్. ఇంతకీ అదే నియోజకవర్గం ఏమిటక్కడ ఎమ్మెల్యే అభివృద్ధి మంత్రం?
కావలి నియోజకవర్గానికి ప్రత్యేక స్థానం ఉంది. మినీ బొంబాయిగా కావలిని పిలుచుకుంటారు. వస్త్ర వ్యాపార రంగంలో తక్కువ ధరలకు నాణ్యమైన వస్త్రాలు లభించే చోటుగా కావలికో గుర్తింపుంది. అలాంటి వ్యాపార కేంద్రంలోనూ రాజకీయాలు మాత్రం వాడివేడిగా ఉంటాయి. పంతొమ్మిది వందల యాభైలో ఏర్పడిన కావలి నియోజకవర్గంలో వరుసగా బత్తిని రామకృష్ణారెడ్డి, ఎల్లంపల్లి పెంచలయ్య, గొట్టిపాటి సుబ్బానాయుడు, గొట్టిపాటి కొండపనాయుడు, కలికి యానాదిరెడ్డి, పాతళ్లపల్లి వెంగళరావు, వంటేరు వేణుగోపాల్ రెడ్డి, మాగుంట పార్వతమ్మ, బీదా మస్తాన్రావు ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహించారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పదేళ్ల పాటు వైసీపీ నుంచి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ అభ్యర్థి కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిపై గెలిచారు రామిరెడ్డి. ఆ ఎన్నికల్లో కావలిలో జనసేన గట్టి ప్రభావం చూపింది. ప్రముఖ వ్యాపారవేత్త పసుపులేటి సుధాకర్ జనసేన నుంచి పోటీ చేయడంతో భారీగా ఓట్లు చీలాయి. అనంతరం ఆయన బీజేపీ గూటికి చేరిపోయారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో కావలి నియోజకవర్గంలో అవినీతి ఆరోపణలు భారీగా వినిపించాయి. ప్రత్యేకించి ముఖ్య అనుచరుడు మన్నెమాల సుకుమార్ రెడ్డి ద్వారా నియోజకవర్గంలో గ్రావెల్ తవ్వకం, అక్రమ లేఅవుట్లు, అధికారుల బదిలీలు, ప్రతిపక్ష నేతలపై కేసుల వంటి వాటితో అప్పటి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకున్నారు. ముఖ్యంగా పట్టణంలో తాగునీటి సమస్య, ఇతర సమస్యలను ఆయన పెద్దగా పట్టించుకోలేదు. దీంతో సొంత పార్టీలోనే కొంత అసమ్మతి ఎదురైంది. మొత్తంగా గత పది సంవత్సరాలు మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రాతినిధ్యంలో పదేళ్లు కావలి నియోజకవర్గం అభివృద్ధిలో వెనకబడిపోయిందనే అభిప్రాయం అయితే బలంగా ఉంది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగులో పదికి పది స్థానాలు కైవసం చేసుకుంది టీడీపీ కూటమి. కావలి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అలియాస్ kavya krishna reddy. వైసీపీ ప్రభుత్వ హయాంలో కావలి నియోజకవర్గం దెబ్బతిన్నదనేది ప్రధాన ఆరోపణ. ప్రధాన రహదారులన్నీ గోతులమయం కావడం, కేవలం రాజకీయ విమర్శలకే అప్పటి ఎమ్మెల్యే పరిమితమైపోవడం వంటి కారణాలతో ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది.
గెలవగానే రోడ్లు బాగు చేస్తామని, కావలిని కాపు కాస్తానని, వ్యాపారులు స్వేచ్ఛగా తమ వ్యాపారాలు చేసుకోవచ్చని హామీలిచ్చిన కృష్ణారెడ్డికి కావలి ప్రజలు పట్టం కట్టారు. ఒకవైపు రాష్ట్రమంతా సైకిల్ జోరు, మరొక వైపు కృష్ణారెడ్డి స్పీడుతో భారీ మెజారిటీతో కావలిలో గెలిచింది సైకిల్ పార్టీ. గతంలో జెడ్పీటీసీగా పనిచేసిన కృష్ణారెడ్డి ఎమ్మెల్యే అయ్యాక తన మార్కు రాజకీయం ప్రారంభించారు. తొలిసారి ఎమ్మెల్యే అయిన కృష్ణారెడ్డికి రాజకీయ అనుభవం లేకపోవడంతో ఆయన ఇబ్బందులకు గురి చేయాలనుకున్నారు రాజకీయ ప్రత్యర్థులు. సీన్ కట్ చేస్తే అభివృద్ధి మంత్రంతో ఎమ్మెల్యే నియోజకవర్గంలో మంచి పేరు తెచ్చుకున్నారు. పదుల సంఖ్యలో అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని నెలల్లోనే చకచకా జరిగిపోయాయి. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే దశాబ్దాలుగా కలగా మిగిలిపోయిన తుమ్మలపెంట రోడ్డుకు మహర్దశ పట్టిస్తూ ఫోర్ లైన్స్ రోడ్డు నిర్మాణం ప్రారంభించారు. కావలి పట్టణంలోని ట్రంక్ రోడ్డులో అధ్వానంగా ఉన్న ప్రధాన రహదారి పూర్తి చేశారు. కావలి పట్టణంలోని అనేక ప్రాంతాల్లో రోడ్ల పనులు వేగంగా జరిగాయి. Kavali one town, two town కలిసే విధంగా రైల్వే అండర్ బ్రిడ్జ్ను త్వరగా తీసుకువచ్చి పనులు ప్రారంభించారు. అది కూడా దాదాపు పూర్తయింది. కావలి నడిబొడ్డులో వంద అడుగుల జాతీయ జెండాను ఏర్పాటు చేసి అదే ప్రాంగణంలో మహానీయుల చిత్రపటాలు ఏర్పాటు చేసి కావలి సెల్ఫీ ఐకానిక్ పాయింట్గా తీర్చిదిద్దారు. సుదీర్ఘకాలంగా గుంతలమయంగా మారిన ఉదయగిరి బ్రిడ్జ్ kavya krishna reddy చొరవతో మరమ్మతులకు నోచుకుంది. ఇప్పుడు చెప్పిందంతా పట్టణం వరకే పరిమితమైన అభివృద్ధి. ఇక నియోజకవర్గ పరిధిలో ఎవరూ ఊహించని విధంగా ఒక్కసారిగా అనేక ప్రాజెక్టులు కనిపిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో దగదర్తి దగ్గర ఎయిర్పోర్టు నిర్మాణానికి సీఎం చంద్రబాబు శంకుస్థాపన చేశారు. వైసీపీ ప్రభుత్వం దాన్ని పూర్తిగా వదిలేసింది. ప్రస్తుతం ఈ ప్రాజెక్టును మళ్లీ ప్రారంభించారు. ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుతో కార్గో సర్వీసెస్ కూడా ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే కృష్ణారెడ్డి చెబుతున్నారు. చెన్నై వంటి మహానగరంలో ఉన్న ఎయిర్పోర్టు కార్గో సర్వీసెస్, విమానాల పార్కింగ్కి కొంత ఇబ్బంది ఉండడంతో వాటిని దగదర్తి విమానాశ్రయానికి మార్చేలా కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడుతున్నట్లు ఎమ్మెల్యే చెబుతున్నారు. అలానే విమానాలకు ఇంధనాన్ని నింపే ప్రక్రియను కూడా ఇక్కడే ఏర్పాటు చేస్తున్నట్లు తెలుస్తోంది. కావలి నియోజకవర్గంలో బీపీసీఎల్ కంపెనీ నెలకొల్పబోతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ప్రారంభమైంది. అటు కావలికి సమీపంలో రామయ్యపేట పోర్టు పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఇవన్నీ పూర్తయితే గతంలో మహానీయులు చెప్పినట్లు కావలి కనుక పట్టణంగా మారబోతుందని ఎమ్మెల్యే కృష్ణారెడ్డి అంటున్నారు. ప్రజలకు అందుబాటులో ఉండే ఎమ్మెల్యేగా నెల్లూరు జిల్లాలో టాప్ ర్యాంకులో ఉండాలని టార్గెట్తో పనిచేస్తున్నారు కావలి కృష్ణారెడ్డి. సామాన్యుడైన తనను నేరుగా కలుసుకునేలా అందుబాటులో ఉంటున్నారు. తన నివాసంలో ఉన్న సమయంలో ఎక్కువగా ప్రజలతోనే ఉంటున్నారు. హైకోర్టులో సుదీర్ఘ కాలంగా నడుస్తున్న కావలి మున్సిపల్ ఎన్నికల ప్రక్రియను సామరస్యంగా పరిష్కరించి ఎన్నికలు జరిగేలా ప్రణాళిక సిద్ధం చేశారు.
గత ప్రభుత్వ హయాంలో కావలి పట్టణంలో వెలిసిన లేఅవుట్లు జిల్లాలో ఎక్కడా లేవు. దాదాపు వంద ఎకరాలకు పైగా ప్రభుత్వ భూమిని ఆక్రమించి ప్లాట్లుగా మార్చి విక్రయాలు చేసేశారు. దీంతో ఎమ్మెల్యేగా గెలవగానే అక్రమ లేఅవుట్లపై కొరడా జులిపించారు కృష్ణారెడ్డి. ఇక్కడ ప్రభుత్వ భూమి ఉన్న జేసీబీలో పెట్టి ఆ స్థలాలను స్వాధీనం చేసుకుని ఆయా శాఖలకు అప్పగించారు. అక్కడ స్థలాలు కొనుగోలు చేసిన ప్రజలకు లేఅవుట్లు యజమానులే సమాధానం చెప్పేలా వ్యవహరించారు ఆయన. మరోవైపు ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు కృష్ణారెడ్డి. సమస్య మీది పరిష్కారం మాది నినాదంతో ప్రతి గడపకి వెళ్లి వారి సమస్యలు తెలుసుకుని అక్కడికక్కడే పరిష్కరించేలా చూస్తున్నారు. కావలి పట్టణంలో నలభై వార్డుల్లో రోజుకో ప్రాంతంలో పర్యటిస్తూ స్థానికులతో నేరుగా మాట్లాడుతున్నారు ఎమ్మెల్యే. దీంతో ఆయా ప్రాంతాల్లో నెలకొన్న అనేక సమస్యలు ఎమ్మెల్యే దృష్టికి వస్తున్నాయి. అభివృద్ధి విషయంలో తనదైన ముద్ర వేస్తున్న కావలి ఎమ్మెల్యేపై ప్రశంసలు కురవడంతో పాటు కొన్ని ఆరోపణలు కూడా వస్తున్నాయి. నియోజకవర్గంలో వన్ మ్యాన్ షో చేస్తున్నారని పార్టీ నేతలు కొందరు అసహనంతో ఉన్నారు. నియోజకవర్గంలో పార్టీ నాయకులు ఏం చెప్పినా వినరని, తన మాటే శాసనమన్నట్లు నిర్ణయాలు తీసుకుంటారని కావలి తమ్ముళ్లు గుసగుసలాడుతున్నారు. ఇలాంటి విమర్శలు రాకుండా చూసుకుంటే కావలిలో కావ్య కృష్ణారెడ్డికి తిరుగులేదనే టాక్ వినిపిస్తోంది.